నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, tirumala laddu వ్యవహారం, ప్రసాదాల కల్తీకి సంబంధించిన అంశం గత రెండు మూడు రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సో అనేక వాదనలు విన్నాం, అనేక వివరణలు విన్నాం, అనేక రిపోర్ట్లు కూడా చూసాం. వాళ్ళు ప్రజెంట్ చేసింది, వీళ్ళు ప్రజెంట్ చేసింది. సో ఫైనల్గా వస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అన్ని చోట్ల నుంచి జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు వెయిట్ చేశారు? అది కూడా అన్యాపదేశంగా వంద రోజుల కార్యక్రమంలో ఆయన మాట్లాడారు, తర్వాత దాని మీద విమర్శలు వచ్చాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో వీటిని బయట పెట్టారు తప్ప అఫీషియల్గా ఇంతవరకు ఇదిగో రిపోర్ట్ అని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి కూడా రాలేదు. ఎందుకు దాచిపెట్టారు, ఏం ఆశించి అనేది ఇప్పుడు అన్ని వైపుల నుంచి వస్తున్న ప్రశ్న. ఏంటంటారు?
జూలై ఇరవై మూడో తారీఖు రోజున ప్రభుత్వానికి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళ ల్యాబ్ నుంచి రిపోర్ట్ వచ్చింది వాస్తవం. ఆ రిపోర్ట్లోనే ప్రభుత్వానికి, టీటీడీ ఈఓ గారికి ఏం తప్పు జరిగింది అనేది, ఎక్కడ తప్పు జరిగింది, ఎవరి ఆధ్వర్యంలో తప్పు జరిగింది అనేది నిర్ధారణ అయింది వాస్తవం. ఆ తప్పుని ఆ రోజుకు ఆ రోజు వేడివేడిగా మీడియాలో చెప్పేసి, అంటే ఒక రిపోర్ట్ వచ్చింది, దాన్ని ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కోట్ల మంది మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం. సుమారుగా దేశ జనాభా ఒక నూట నలభై కోట్లు ఉంటే ఒక వంద కోట్ల మంది వరకు హిందువులు ఉంటారు ఈ దేశంలో. ఈ వంద కోట్ల మందిలో కనీసం అంటే కనీసం ఒక నలభై యాభై కోట్ల మంది ఆరాధించే కలియుగ వైకుంఠంగా, కలియుగ విష్ణుమూర్తిగా కొలిచే శ్రీవారిని ఒక్కరోజు మీడియాలో చర్చనీయాంశం చేసేస్తే ఎట్లా? బాధ్యత కలిగిన ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించ వ్యవహరించాలి. కాబట్టి ఆ సమాచారాన్ని అసలు ఇది నిజంగానే ఇది జరిగిందా అని చెప్పని క్రాస్ చెక్ చేసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకున్నారు. చేసుకున్న వెంటనే కూడా దీన్ని బయట పెట్టడానికి వీల్లేదు. ఏం చేయాలి? నిత్య ప్రవాహంలాగా భక్తులు వస్తూనే ఉంటారు. ఆ భక్తులకి సరైన ప్రసాదాన్ని ఏ రోజుకు ఆ రోజు అందించాల్సిన బాధ్యత కూడా టీటీడీ మీదే ఉంటుంది. కాబట్టి తదనుగుణమైన ఏర్పాట్లు చేయాలి. ఈ టెయింటెడ్ నెయ్యిని పక్కకు జరిపేయాలి. అసలు సిసలైన నెయ్యిని మళ్ళీ ఆ సప్లైదారులతో మాట్లాడి వాళ్ళ నుంచి తెప్పించుకోవాలి. దాని ద్వారా మళ్ళీ ప్రసాదాలు తయారు చేయించాలి. ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత, అంటే ఇక్కడ మొట్టమొదట ప్రత్యామ్నాయ ఏర్పాటు జరగాలి. ఎస్, జరిగింది తప్పు జరిగింది, తప్పు జరిగిందని చెప్పని ఆలయాన్ని మూసేస్తావా?
ఉమ్. ఉమ్. లేదు కదా,
కరోనా లాంటి ఒక ప్రపంచాన్ని కుదిపేసిన మహమ్మారి వచ్చిన సందర్భంలోనే ఆలయాన్ని మూసేయటం జరిగింది.
విపత్తు. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ ప్రకటన జూలై ఇరవై మూడో తారీఖు సాయంత్రం ప్రభుత్వం కనుక ఒక ప్రకటన విడుదల చేసేస్తున్నట్టయితే ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం జరగకుండా ప్రజల్లో ఎంతటి అలజడి చెలరేగుద్ది? మీరు రేపటి నుంచి టెంపుల్కి రావద్దండి, టెంపుల్ని ప్రక్షాళన చేయాల్సిన పని ఉంది, ఇంత ఘోరం జరిగిపోయి ఉంది, మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి ఒక వారం పది రోజులు టైం పట్టుద్ది, మేము కొత్తగా టెండర్లు పిలవాలి, మళ్ళీ కొత్త నెయ్యి సప్లైదారులను ఐడెంటిఫై చేసి వాళ్ళని నుంచి మేము సప్లై తీసుకోవాలి, ఈ సంప్రోక్షణ కార్యక్రమాలు ఇవన్నీ తలపెట్టుకోవాలి, దీనికి మాకు కొంత టైం కావాలని చెప్పని ప్రభుత్వం ఒక ప్రకటన వచ్చిందనుకో,
ఉమ్.
అది ఎంత ఆందోళనకర పరిస్థితులకు దారితీస్తుంది.
ఉమ్.
కాబట్టి ప్రభుత్వం సంయమనంతో వ్యవహరిస్తుంది.
ఉమ్.
సంయమనంతో వ్యవహరించి తీరాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, ఆ స్థాయి అధికారుల మీద ఉంటుంది. సమాజంలో అలజడి చెలరేగించడం ప్రభుత్వ ఉద్దేశం కాదు.
సరే, ఆ అంశాన్ని పక్కన పెడితే
ఒక నిమిషం. కాబట్టే ప్రభుత్వం దానికి అనుగుణమైన అన్ని కార్యక్రమాలని పూర్తి చేసి మళ్ళీ ప్రజలకి మెరుగైన నాణ్యతతో కూడిన నెయ్యితో తయారు చేయించిన ప్రసాదాన్ని అందించడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు జరిగిన వాస్తవం ఇది అని చెప్పని దాన్ని బయ బయట పెట్టారు.
ఉమ్. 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 ఎస్, ఇక్కడే అసలు చిక్కుముడంతా వస్తుంది. ఒక పక్క సరే టైం గ్యాప్ ఉంది అనుకుంటే సార్ దానికి ఏర్పాట్లు చేయాలి, అలజడి చెలరేగుతుందని ఆపారు అనుకోవచ్చు. బట్ చంద్రబాబు నాయుడు ప్రకటన కన్నా ముందు ఈవో ఒక ప్రకటన చేశారు, జస్ట్ డాల్డా కలిసింది కల్తీ కలిసిందని చెప్పేసి ఆ రోజు ప్రకటన చేశారు. ఏనో డైరెక్ట్గా జంతువులు కొవ్వు అన్నాడు, మళ్ళీ రిపోర్ట్ అది బయట పెట్టారు, మళ్ళీ శ్యామలరావు వచ్చి నిజమే నిజమే జంతువులు కొవ్వు అంటున్నారు, ఇదేంటి, ఇదెక్కడ ఒకసారి ఒక మాట ఇంకోసారి ఇంకో మాట ఏంటి అని చెప్పేసి ఈ నాలుక మడత పెట్టాలేంటి అని చెప్పేసి కూడా విమర్శ. దీనికి ఏం సమాధానం చెప్తారంటారు?
ఇక్కడ ఈవో గారు డాల్డా కలిసింది అని చెప్పని చెప్పింది వాస్తవమే. అప్పటికింకా ల్యాబ్ రిపోర్టు నిర్ధారణ కాల. భక్తుల నుంచి ఎప్పుడైతే ఈ అలజడి చెలరేగుతూ ఉందో, ఏం అలజడి? లడ్డు నాణ్యత తగ్గిపోయింది, లడ్డు ఒకనాటి సువాసన రావట్లేదు, ఒకనాటి గట్టిదనం లడ్డూలో ఉండట్లేదు, లడ్డు నిలవ ఉండటం లేదు, లడ్డూలో రుచి తగ్గిపోయింది, ఇట్లా రకరకాల ఆరోపణలు ఈ మధ్యకాలంలో. అంటే నాకు తెలుసు, ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం, ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం మేరాసీదారుల ప్రసాదం అని ఉండేది.
ఆ రోజుల్లో రెండు రూపాయల నోటు చేతికిస్తే ఇంత విస్తరలో కట్టె పొంగల్ కానీ, పులిహోర కానీ, చక్కెర పొంగల్ కానీ ఇచ్చేవాళ్ళు మిరాసిదారులు అని చెప్పని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం దర్శనం చేసుకొని ధ్వజస్తంభం దగ్గర నుంచి లెఫ్ట్కి వచ్చిన తర్వాత ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి.
ఉమ్. అవును.
చిన్న లడ్డు కానీ లేదంటే ఒక అరిటాకు దొన్నె దోనిలో మా అన్నప్రసాదం కానీ వితరణ చేస్తారు ప్రతి భక్తుడికి.
ఉమ్. అవును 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 అవును.
దాన్ని దాటి మనం ముందు మంచినీళ్ళ ట్యాపులు ఉంటాయి, అక్కడ ఒక అరుగు లాంటి దాని మీద కూర్చొని మీరాసీదారులను ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కనిపించలా, మరి ఆ వ్యవస్థ ఇప్పుడు ఏమైందో తెలియదు కానీ అప్పట్లో మీరాసీదారులను ఉండేవారు.
ఉమ్. ఉమ్.
వారు ఆ ప్రసాదం వారు అమ్ముతూ ఉండేవారు. ఐదు రూపాయలు చాలా ఎక్కువ,
ముప్పై ఐదేళ్ల క్రితం
ఇంత ఇంత ఆకుకి పెట్టించేవాళ్ళు, ఒకళ్ళని తినలేకపోయేవాళ్ళం, అంత క్వాంటిటీ ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
దాంట్లో చెయ్యి ఇట్లా పెడితే నెయ్యి కారుతూ ఉండేది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఒక్క ముద్ద తీసుకుంటే పది పది జీడిపప్పు ఉండేవి.
ఉమ్. ఉమ్.
ఇట్లా ముద్ద తీసుకుంటే పులిహోరైనా, కట్టె పొంగలైనా, చక్కెర పొంగలైనా ఈ మూడిటిలో ఇట్లా ముద్దట తీసుకుంటే అన్నన్ని జీడిపప్పు ఉండేవి.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఆ స్థాయి ఆ క్వాలిటీ కనిపించలా.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా మొట్టమొదటిసారి tirumala శ్రీవారి దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి ఇప్పుడున్నవే అద్భుతం, అమోఘంగా అనిపిస్తుంది.
ఉమ్.
కానీ ఇప్పుడు మా మాలాంటి వాళ్ళం దశాబ్దాల తరబడి, నేను తిరుపతి కొండ ఇరవై ఆరు సార్లు నడిచెక్కా.
ఉమ్.
ఈ మధ్యకాలంలో ఈ హైదరాబాద్ వచ్చేసిన తర్వాత కొంత గ్యాప్ వస్తుంది కానీ అంతకుముందు మా ఊర్లో ఉన్న టైంలో అయితే ప్రతి సంవత్సరం మినిమం అంటే మినిమం రెండు మూడు సార్లు, ఒక్కో సంవత్సరం ఐదారు సార్లు కూడా వెళ్ళే సందర్భాలు ఉండేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి చాలా క్వాలిటీ ప్రసాదం చూస్తున్నాం అక్కడ.
ఉమ్.
ఆ కళ్యాణం లడ్డు పగలగొట్టాలన్నా కూడా వీలయ్యేది కదా, అంత గట్టిగా ఉండేది.
ఉమ్.
మరి అటువంటి స్థాయి నుంచి వాళ్ళ లడ్డు ఇట్లా పట్టుకుంటే మన చేతిలోనే చితికిపోతుంది. కవర్లో వేసుకొని ఇంటికి తీసుకొచ్చుకునే లోపు మొత్తం పొడుం పొడుం అయిపోయి ఉంటున్నాయి. ఈ కంప్లైంట్ గత ఐదు సంవత్సరాల నుంచి భక్తుల నుంచి వ్యక్తం అవుతానే ఉంది.
ఉమ్.
ఈ వ్యక్తం అవుతున్న నేపథ్యంలోనే లోతుగా విచారణ చేయటం మొదలుపెట్టారు.
ఉమ్.
ఆ విచారణ చేసి పూర్తి స్థాయి ఆధారాలు కనుక్కునటానికి ఇవాళ ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు.
ఉమ్.
ఇవాళ ఆ విధమైన ఇప్పుడు ఆల్ఫా ఏదైతే ఉందో, ఆల్ఫా వాళ్ళ వెబ్సైట్లోనే ఉంది కదా, వాళ్ళ వ్యాపారం ఏంటి?
ఉమ్. ఉమ్.
Trading of meat, fish, meat products.
అవును అవును ఉమ్.
వాళ్ళకి దేవాలయానికి నెయ్యి సప్లై కాంట్రాక్ట్లు ఇస్తారా?
ఉమ్.
చేసింది బుద్ధి తక్కువ పని, దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం చాలా బాధ్యతాయుతంగా సమాజంలో అలజడి చెలరేగకుండా చాలా సంయమనంతో దీన్ని హ్యాండిల్ చేశారు. మొట్టమొదట జరుగుతున్న తప్పుని నివారించాలి, ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయటం మీద దృష్టి పెట్టి అవన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు సమాచారాన్ని బయటకు విడుదల చేయడం జరిగింది.
ఉమ్.
సమాచారాన్ని బయటకు కూడా విడుదల చేస్తే రాలి.
ఉమ్.
అంటే ఎవడో దొంగతనం చేస్తే, ఎవరో ఒక బుద్ధి తక్కువ పని చేస్తే దాన్ని కప్పిపెట్టే ప్రయత్నం చేయాలి.
ఉమ్.
ఇవాళ ఈ ప్రశ్నిస్తున్న వాళ్ళందరినీ కూడా నేను ఒక మాట చెప్పాలనుకున్నా.
ఉమ్.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాబట్టి
ఉమ్.
ఈ జరిగిన సంఘటన హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి, హిందూ మతంతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి వైసీపీ పార్టీ చాలా అదృష్టవంతులైపోయారు.
ఉమ్.
ఇదే సంఘటన, ఇదే అంశం హిందూయేతర మరేదైనా మతానికి సంబంధించి కనుక ఇటువంటి అపచారం కానీ జరిగి ఉన్నట్టయితే, లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా వేరే మరేదన్నా రాష్ట్రంలో ఇటువంటి సంఘటన కనుక జరిగి ఉన్నట్టయితే కుక్కలను కొట్టినట్టు కొట్టేవాళ్ళు జనాల్ని, ఆ పార్టీని సమర్థించే వాళ్ళని కూడా.
ఉమ్. ఉమ్.
మనం చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం మనం.
ఎస్ ఎస్ ఖచ్చితంగా.
ఇవాళ
ఉమ్.
మహమ్మద్ ప్రవక్తని లేదు ఇస్లాం మతాన్ని అంటే వాస్తవంగా శాటానిక్ వర్సెస్లో సాల్మన్ రష్డీ ఏం రాశాడో నేను చదవలా, కానీ అతను రాసిన ఆ రచనలో ఇస్లాం మతాన్ని కించపరిచే వ్యాఖ్యలు చేశాడు అని చెప్పని
ఉమ్. అవును. ఉమ్.
ఆయతుల్లా ఖొమేని, ఇరాన్ అధ్యక్షుడు, ఆయన సాల్మాన్ రష్డీ తల నరికి తెస్తే ఇంత డబ్బిస్తానని చెప్పని ప్రకటించాడు ఆయన.
ఉమ్.
తస్లీమా నస్రీన్ గతంలో బంగ్లాదేశ్లో జరిగిన మత ఘర్షణల సందర్భంగా అక్కడ మైనార్టీలైన హిందూ మహిళల విషయంలో, హిందూ కుటుంబాల విషయంలో మెజారిటీ అయిన ముస్లిమ్స్ అవమానకరంగా ప్రవర్తించారు, వాళ్ళ మీద అత్యాచారాలకు పాల్పడ్డారు, ఇది సిగ్గుపడే విషయం అని చెప్పని ఆమె లజ్జ అని చెప్పని ఒక బుక్ రాసింది.
అవును.
ఆమె తల తీసుకురావాలని చెప్పని ఫత్వా జారీ చేశారు. కానీ ఏంటంటే హిందూ సమాజంలో అటువంటి దుస్సాంప్రదాయాలు లేవు. అంతటి బరితెగింపు చర్యలు తీసుకునే సాంప్రదాయం ముఖ్యంగా Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పటికీ పదకొండు కేసుల్లో అక్యూజ్డ్ అయి ఉండి, దశాబ్ద కాలం పైగా బెయిల్ మీద కొనసాగుతూ ఉండి, వేల కోట్ల రూపాయల అక్రమార్జనకు పాల్పడి ఉండి, ఐదు సంవత్సరాల పాటు పాలకుడిగా కొనసాగి వ్యవస్థలన్నింటినీ గుప్పెన గుప్పెట పట్టి అతను చేసిన వాగ్దానాలను నెరవేర్చలేదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆయన పాలనా దక్షత ఏంటనేది చూసినాక కూడా నలభై శాతం ఓట్లు ఆయనకి వేశారు అని అంటే అటువంటి రాష్ట్రంలో రాజకీయ కార్యకలాపాలు కొనసాగించుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టవంతుడు.
Yes yes
నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాబట్టి వీళ్ళందరినీ ఉపేక్షిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అంటే ఈ వైసీపీకి కూడా ఈ మధ్య తొందరపాటు బాగా ఎక్కువైంది. ఎంత తొందరపాటు ఎక్కువైంది అని అంటే, మనం మొన్న మధ్య విజయసాయిరెడ్డి గారు ఒక ఏడు భాగాల ట్వీట్ పెట్టాడు, ఇంత పెద్ద చేటభారతం రాసి పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నమ్మేస్తుంది, మేము వీరోచితంగా పోరాడి దాన్ని కాపాడుకుంటూ వచ్చాం, ప్రాణప్రదంగా కాపాడుకుంటూ వచ్చాం, కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చాం. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అసమర్థతతోటి దాన్ని అమ్మేస్తున్నారు అని చెప్పని ఒక ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏది మూడో ఫర్నేస్ మూతపడింది అని చెప్పని, బ్లాస్ట్ ఫర్నేస్ మూతపడింది అని చెప్పని. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వార్త ఏంటి? కేంద్ర ఉక్కు శాఖ మంత్రి నుంచి మొన్న ఐదు వందల కోట్ల సహాయం చేశారు, మళ్ళీ రేపు బుధవారం నాటికి ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్లు దానికి బెయిల్అవుట్ ప్యాకేజ్ కింద ఇస్తూ ఉన్నారు.
మీరు ముడి సరుకులు కొనుక్కోండి, ముందుగా ఒక రెండు ఫర్నేస్లు స్టార్ట్ చేయండి, నవంబర్ నాటికి మూడో ఫర్నేస్ను కూడా స్టార్ట్ చేయడానికి ఏర్పాట్లు చేసుకోండి, మీకు కావాల్సిన ముడి సరుకులు, మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాట్లు మొత్తం మేము చేస్తున్నామని చెప్పని కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది. అంటే ఈ లోపుగానే, అంటే ఆ గబ్బాత్రం అనమాట, అధికారం పోయింది మాకు, ఎంత తొందరగా ఈ పార్టీని ఈ ప్రభుత్వాలని అన్పాపులర్ చేసేయాలా, వీళ్ళని అసమర్థులుగా చిత్రీకరించాలా, వీళ్ళు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేని నమ్మక ద్రోహులుగా ప్రజల్లో ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పనే ఆత్రంతో ఇవాళ, అంటే వీళ్ళు ఆత్రపడుతున్నారు, కానీ మరుసటి రోజుకే ఇవాళ వాస్తవం ఏంటనేది బయటకు వస్తూ ఉంది.
<laughs> ఎస్, ఖచ్చితంగా.
అంటే ఈ ఈ ఆత్రపు ప్రచారాలు ఇంకొక అడుగు ముందుకేసి జులై పన్నెండు శాంపిల్ కలెక్షన్ చేశారు, జులై ఇరవై మూడు రిపోర్ట్ వచ్చింది. అంటే ఆ వైసీపీ సోషల్ మీడియాలో చంద్రబాబు గారిని అరే ఒరే అని సంబోధిస్తా, ఆ రోజు ముఖ్యమంత్రి ఎవర్రా అని చెప్పని ఒకటి పోస్ట్ పెట్టాడు.
అవును.
తాట తీయాలి ఇటువంటి వాళ్ళని. ఇవాళ కోట్ల మంది ప్రజలు మనోవేదంతో రగిలిపోతున్న సందర్భంలో ఒక పాపపు కార్యక్రమానికి వడగట్టి ఒడిగట్టి కూడా ఇంకా ఈ విధమైన ఎదురుదాడి చేసే ప్రయత్నం చేసేవాళ్ళని తోలొలిచి ఎండేసినా తప్పులేదు ఇటువంటి వాళ్ళని. ఆ నాయకుడికి, ఆ పార్టీకి, ఆ శ్రేణులకి ఇప్పటికైనా సరే జరిగిన తప్పుని, అంటే ఆ తప్పు వాళ్ళ వల్ల జరిగిన దాన్ని రియలైజ్ అయ్యి వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే అది వాళ్ళకంత శ్రేయస్కరం కాదు అని అంటే ఇవాళ దేశవ్యాప్తంగా వ్యక్తమవుతున్న ఈ స్పందన చూస్తూ ఉన్నాం. రేపు వైవి సుబ్బారెడ్డి గారిని రాజ్యసభకి వెళ్ళమను, అక్కడ ఆ ఉత్తరాది వాళ్ళందరినీ ఫేస్ చేయమను, నేనే సోకాల్డ్ టీటీడీ ఎక్స్ చైర్మన్ని, నా ఆధ్వర్యంలో ఇంతటి ఘనకార్యం జరిగింది, tirumala శ్రీవారి లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిలో పందివారు గొడ్డు మాంసం చమురు కలిసినా కూడా నేను దాన్ని కొనుగోలు చేయించి ఆ ప్రసాదం తయారు చేయించానని చెప్పని అక్కడికి వెళ్ళి కూడా మీసాలు దువ్వి తొడలు కొట్టమను, అప్పుడు తెలుసుద్ది.